హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. సర్ప్రైజులే సర్ప్రైజులు, ఈ what not, అన్నీ జనసేనకే. ఈ ఎక్స్క్లూజివ్ ఆఫర్ జనసేనకే ఉంది. ఏంటంటే నాగబాబు గారి కుమార్తె నిహారిక తిరుపతి నుంచి పోటీ చేయబోతున్నారు. ఆమె తన నిర్ణయాన్ని తన తండ్రి నాగబాబు గారికి, పెదనాన్న చిరంజీవి గారికి, బాబాయ్ పవన్ కళ్యాణ్ గారికి మోహమాట లేకుండా చెప్పేశారట. బాబాయ్ బాబాయ్ నేను మీ పార్టీలో చేరుతున్నాను, మీ పార్టీ తరఫున తిరుపతి నుంచి పోటీ చేస్తాను, పెదనాన్నగారు గెలిచిన చోట్లో నేను నుంచొని గెలుస్తాను, నాకు ఉమెన్ సెక్షన్ నుంచి, మహిళల నుంచి నాకు ఫాలోయింగ్ ఉంది, ప్లస్ తిరుపతి స్వాభావికంగా మన ఫ్యామిలీని హక్కున చేర్చుకుని ఆదరించిన నియోజకవర్గం, అక్కడి నుంచి నాకు అవకాశం కల్పించండి బాబాయ్ అని అడిగారట. సరే, ఆయన చూద్దామన్నారో లేదమ్మా కాస్త ఆగమన్నారో తెలియదు, కానీ ఈ వార్త మాత్రం గుప్పున బయటకు వచ్చేసింది, చప్పున బయటకు వచ్చేసింది. సో నిహారిక సరే, ఆమెకంటూ కొంత ఒక సెక్షన్ ఆఫ్ ఫాలోయర్స్ ఉన్నారు, ప్లస్ తిరుపతిలో కాపు సామాజిక వర్గం, బలిజలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. తెలుగుదేశం నుంచి కూడా పెద్దగా అభ్యంతరం లేదు. పైపెచ్చు నందమూరి బాలకృష్ణ గారు కూడా అన్నారట, నిహారిక ఒకవేళ కంటెస్ట్ చేయాలని కనుక చూస్తే తప్పే ఉంది, మనం సపోర్ట్ చేద్దాం, మహిళలకి మనం ప్రయారిటీ ఇవ్వాలి కదా అని చెప్పేసి. సో గుడ్ న్యూస్, బాబాయ్ గారి సపోర్టు, తండ్రి ఆశీస్సులు, ఇక పెదనాన్నగారి ప్రోత్సాహం, మరోవైపు నందమూరి బాలయ్య బాబు నుంచి అసలు అన్ అన్ఎక్స్పెక్టెడ్ కార్నర్ నుంచి వచ్చిన అనూహ్యమైన మద్దతు, ఇన్ని ప్లస్ పాయింట్స్ నిహారిక తోడైనాయి. సో ఈ విషయంలో మరి ఆమె సోదరుడు వరుణ్ తేజ్, ఆయన సినిమా మార్చి ఒకటిన ఏదో రాబోతోంది, దాని ప్రమోషన్స్లో భాగంగా రాజమండ్రి వస్తే అక్కడ ఎవరు అడిగితే అవునని చెప్పలేదు, కాదని చెప్పలేదు, ఏం చేసినా మేము మా పెద్దోళ్ళని అడిగి చేస్తాం, పెద్దోళ్ళు ఇంట్లో మా నాన్న అడిగి చేస్తాం, మా పెదనాన్నగారికి చెప్తాం, మా బాబాయ్ని అడుగుతాం, మీ చెల్లెలు పోటీ చేస్తారంటే ఏం ఏం చేయాలని నిర్ణయించుకున్నా చేయొద్దు అనుకున్నా ఏదైనా పెదనాన్న, అలాగే నాన్న వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తండ్రి గారు, అలాగే మరోవైపు చిన్నాన్న పవన్ కళ్యాణ్, వీళ్ళ సపోర్ట్ లేకుండా, వీళ్ళ మద్దతు లేకుండా, వీళ్ళ ఆశీస్సులు లేకుండా పోటీ చేసేది లేదు అనేది చాలా స్పష్టంగా చెప్పేశారట వరుణ్ తేజ్. నిహారిక మాత్రం చాలా పట్టుదలతో ఉందిట, ఎట్టి పరిస్థితుల్లో కంటెస్ట్ చేద్దామని. మరోవైపు నాగబాబు గారు అనకాపల్లి ఎంపీగా జనసేన వైపు నుంచి కంటెస్ట్ చేద్దామని ఎలాగూ చూస్తున్నారు. సో ఆ ప్రచారానికి కూడా మరి వరుణ్ తేజ్ రావాల్సి ఉంటుంది. సరే, ఎలాగో చిన్నాన్న పవన్ కళ్యాణ్ వస్తారు, పెదనాన్న చిరంజీవి గారు వస్తారు. అనకాపల్లిలో సందడే సందడి. ఒకప్పుడు అక్కడి నుంచి అల్లు అరవింద్ పోటీ చేసి ఓడిపోయారు ప్రజారాజ్యం సమయంలో, మనకి తెలిసిందే. సార్ నాగబాబు గారు కూడా ఆయన ప్రయత్నాలు ఆయన అంతకుముందు చేశారు, పోటీ చేశారు, ఓడిపోయారు. కానీ దిస్ ఈసారి అట్లా ఉండబోట్లా. ఎందుకంటే నందమూరి ఫ్యామిలీ కూడా మెగా కాంపౌండ్కి సపోర్ట్ వచ్చేస్తుంది. ఇదే కనుక జరిగితే నందమూరి ఫ్యామిలీ నుంచి సపోర్ట్ వస్తే, అన్ఎక్స్పెక్టెడ్ కాన్ నుంచి వచ్చే ఈ సపోర్ట్, ఇక్కడ నేను తెలుగుదేశం పార్టీ తోటి సంబంధం లేకుండా మాడుతున్నా. ఎందుకంటే వ్యక్తిగతంగా చిరంజీవి గారికి బాలకృష్ణ గారికి మధ్య ఉన్న సామీప్యం, ఆ సాన్నిహిత్యం చాలామందికి తెలియదు. వాళ్ళిద్దరూ మధ్య ఉన్న బాండేజ్ కూడా తెలియదు. ఏదో బయట అభిమాన సంఘాల గోలే కానీ వాళ్ళిద్దరూ చక్కగా ఉంటారు ఎప్పుడు. అలాగే మనం ఆ షో ఒక ఈ టీవీ ఛానల్ షోలో పవన్ కళ్యాణ్ గారు బాలకృష్ణ గారు ఎలా మాట్లాడుకున్నారు, ఎంత సరదాగా మాట్లాడుకున్నారు, మనసు విప్పి మాట్లాడుకున్నారు, అది కూడా చూసాం. ఇప్పుడు ఆ రెండు కుటుంబాలు కలిస్తే ఉప్పెనే అక్కడ తిరుపతిలో, అది డౌట్ లేదు. ఈ బాలకృష్ణ సపోర్టు వచ్చింది అంటే అన్డౌటెడ్గా అది విక్టరీయే. బాలయ్య బాబు హ్యాండే అది విజయానికి సంకేతం అని నమ్ముతారు అందరూ కూడా. ఆయన కుటుంబంలో కూడా, నందమూరి కుటుంబంలో కూడా వాళ్ళ ఆయన అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ బాలయ్య బాబు హ్యాండ్ చాలా మంచిదని చాలా బలంగా నమ్ముతారు. ఆయనకి చెప్పే చేస్తారు ఏ విషయమైనా. అలాంటిది ఇప్పుడు చిరంజీవి ఫ్యామిలీకి బాలయ్య బాబు అండ అంటే ఇంకా అల్టిమేట్ అది. తిరుపతిలో మోస్ట్ తిరుపతి ఇంకా మోస్ట్ గ్లామరస్ సెలక్షన్ అవుతుంది ఒకవేళ ఇదే జరిగితే. బాలయ్య బాబు స్వయంగా ప్రచారానికి వస్తానని కూడా హామీ ఇచ్చారట. ఇది ఆ సెక్షన్ నుంచి వచ్చిన రిపోర్టే. మెగా కాంపౌండ్కి ఇది కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. ఎనీహో నిహారిక పోటీ చేసే విషయంలో కాల్ తీసుకోవాల్సింది ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, చిరంజీవి గారు. ఇంత చిన్నపిల్ల ఇప్పుడే ఎందుకమ్మా నువ్వు కంటెస్ట్ చేయాలని ఎవరు ఎవరైనా ఆపుతారని ఎవరికైనా సందేహాలున్నా మెగా ఫ్యాన్స్ అయితే ఊరుకునే పరిస్థితులు లేరు. ఎట్టి పరిస్థితుల్లో ఆ అమ్మాయికి ఆ విష్ ఉంటే ఖచ్చితంగా ఆవిడ కంటెస్ట్ చేయాల్సిందే అని చెప్పేసి మెగా ఫ్యాన్స్ కూడా పట్టుబట్టే అవకాశం ఉంది. అండ్ ఒక రకంగా రాయలసీమలో జనసేనకి జోష్ అది. ఇంకెక్కడైనా జనసేన అక్కడ కంటెస్ట్ చేసే సెగ్మెంట్స్ ఉంటే ఈ ప్రభావం పాజిటివ్గా ఆ నియోజకవర్గాల మీద కూడా పడుతుంది. Janasena T D P candidates, Janasena candidates కావచ్చు, జనసేన టీడీపీ క్యాండిడేట్స్ కావచ్చు, ఉమ్మడి అభ్యర్థులు ఎవరైనా నుంచున్నా వాళ్ళకి కూడా ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది. ఇది బ్రహ్మాండమైన టర్నింగ్ పాయింట్ కేవలం నిహారికే కాదు, రాయలసీమలో జనసేనకి కూడా అని. మరోపక్క నాగబాబు గారికి కూడా ఇది అడ్వాంటేజ్ అవుతుంది. తండ్రి పార్లమెంట్ స్థానానికి అనకాపల్లి నుంచి, కుమార్తె ఏమో తిరుపతి అసెంబ్లీ స్థానం నుంచి. సరే, ఆయన చిన్నాన్న పవన్ కళ్యాణ్ గారు ఏకంగా భీమవరం అని ఆయన స్పష్టంగా చెప్పారు. ఒక కుటుంబం నుంచి ముగ్గురు మూడు డిఫరెంట్ రీజియన్స్ నుంచి పోటీ చేస్తున్నారు. గోదావరి జిల్లాల నుంచి పవన్ కళ్యాణ్, రాయలసీమ నుంచి నిహారిక, ఇటు మరి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి నాగబాబు, వీళ్ళకి బాలయ్య బాబు సపోర్ట్. ఊహించండి అసలు ఒక మాట జస్ట్ విజువలైజ్ చేసుకోండి ఆ సీన్ ఎలా ఉంటుందో. ఆ సపోర్ట్ వీళ్ళు కాంటెస్ట్ చేసే స్థానాలకి బాలయ్య బాబు వచ్చి ప్రచారం చేశారంటే ఆ ఊపు వేరు, ఆ జోష్ వేరు. సో తెలుగుదేశం పార్టీతో ఇక్కడ సంబంధం లేకపోయినా బాలయ్య బాబుకి ప్రత్యేకంగా ఉండే ఆయన ఆయన అభిమానులందరూ కూడా ఇక్కడ అగ్నికి వాయువు తోడైనట్టు వాళ్ళు యాడ్ అవుతారు. ఇటు పవన్ కళ్యాణ్ బలానికి బాలయ్య బాబు ఫోర్స్ యాడ్ అయిందంటే మిరకల్స్ జరుగుతాయి ఈ చెప్పిన నియోజకవర్గాల్లో. తెలుగుదేశం రాజకీయాలతోటి నిమిత్తం లేకుండా నేను చెప్పేది, పర్సనల్ లెవెల్లో బాలయ్యకున్న క్రేజ్ అది, బాలయ్య బాబుకున్న క్రేజ్ అది, అది జనసేనకు ఉపయోగపడుతుంది. అలాగే జనసేన పవర్ స్టార్ ఆయన కమాండర్ ఇన్ చీఫ్ పవన్ కళ్యాణ్కు ఉండే ఆ ఫాలోయింగ్ బాలయ్య బాబుకి సపోర్ట్ చేస్తుంది. ఒక రకంగా రాయలసీమలో ఒక ఉప్పెనే అని చెప్పేసే ప్రచారం అయితే చాలా బలంగా జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో.